విద్యా ప్రేరణ ఛానల్కి పునఃస్వాగతం. మీరేంటో మీ విలువేంటో మీకు తెలుసా? అయితే వినండి కథని. ఈ కథ వినే ముందు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఫాలో చేస్తారని కోరుకుంటూ, ఒక అక్వేరియం అనగా ఒక చేపల తొట్టె షాపులో అనేక రకములైనటువంటి అనేక రంగులు కలిగినటువంటి చేపలు ఉన్నాయి. నిత్యము అక్కడికి అనేక మంది వచ్చి ఆ చేప పిల్లలను కొంటున్నారు. అయితే వాటికి పెంప పెంపకానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త గురించి షాపుల్లో వ్యక్తి వారికి అనేక విషయాలు ఎలా పెంచాలన్నటువంటి విషయాలన్నింటినీ వాళ్ళకి చెప్తున్నాడు. అందులో ఎవరికి నచ్చినటువంటి చేప పిల్లలు వారు కొనుక్కుంటున్నారు. ఆ షో ఆ షాపులోని ఉన్నటువంటి ఒక మూలగా ఉన్నటువంటి అక్వేరియంలో బూడిద రంగు చేప ఒకటి ఉంది. దాన్ని మాత్రం ఎవరు కొనడం లేదు. అయితే షాపతను వేళకు తిండి పెడుతూ జాగ్రత్తగానే చూస్తున్నాడు. అక్వేరియంలో ఉన్నటువంటి అక్వేరియాలో ఖాళీగా ఖాళీ అవ్వడం, మళ్ళీ కొత్త చేపలు రావడం జరుగుతూ ఉంది. తనని మాత్రమే ఎవరు ఎందుకు తీసుకోవడం లేదో అని చాలా దిగులు పడిపోతుంది ఆ బూడిద రంగు చేప. అయితే ఒకరోజు బూడిద రంగు చేప ఉన్నటువంటి అక్ అక్వేరియంలోకి మరొక చిన్న చేప వచ్చింది. అది భలే చలాకీ పిల్ల. బూడిద రంగు చేప ఏదో పోగొట్టుకున్నటువంటి దానిలా తరచూ చాలా దిగులుగా ఉండడం ఆ చిన్న చేప గమనించింది. ఒకరోజు ధైర్యం చేసి అడిగింది ఇలా, ఏంటి ఎప్పుడు చూసినా చాలా మూడిగా ఉంటావు, ఏమైంది నీకు అని అడిగింది చిన్న చేప ఇన్నాళ్ళు నేను ఒంటరిగా ఉన్న బూడిద రంగు చేప ఎట్టకేలకు తనను ప్రేమగా పలకరించేవారు దొరికారని సంతోషించింది. చాలా రోజులుగా చూస్తున్నాను, ఎంతోమంది వస్తున్నారు, చేపలను కొనుక్కొని వెళ్తున్నారు, నన్ను మాత్రం ఎవరూ కొనుక్కోవడం లేదు. అవును, నాకేం తక్కువ, నన్నెవరూ ఎందుకు పట్టించుకోవడం లేదు? అందుకు గల కారణం ఏంటో నాకు అర్థం కావడం లేదు. నా రంగా లేకపోతే నా అందమా, ఏమి తక్కువని? అయితే నా రంగే నాకు శాపమేమో అని ఆ చిన్నదాన్ని ప్రశ్నించింది బూడిద రంగు పెద్ద చేప. అప్పుడు చెప్పింది చిన్న చేప నవ్వుతూ ఈదుకుంటూ అక్వేరియంలో ఒక మూలకు వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి ఓ పేపరు మీద తోకతో తపతపా కొట్టింది. నీ ప్రశ్నలన్నీ నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇదే అని చూపించింది. ఈ బూడిద రంగులో ఉన్నటువంటి చేపకు అదేంటో అర్థం కాలేదన్నట్టుగా ముఖం అలా పెట్టింది. వెంటనే చిన్న చేప బూడిద రంగు చేప దగ్గరకు వచ్చి, నీ రంగు చూసి ఎవరూ కొనుక్కోవడం లేదనుకోకు, ఆ పేపర్ చూసి నిన్ను కొనుక్కోవడం లేదు. ఇక్కడ ఉన్న అన్ని చేపల కన్నా ఎక్కువ ధర నీదే. అంటే నువ్వు ఎంతో విలువైన చేపవు. నిన్ను కొనుక్కునే స్తోమత లేకే ఎవరూ నిన్ను చూడటం లేదు అని చిన్న చేప పెద్ద చేపతో అంది. బూడిద రంగు చేప ముఖం సంతోషంతో వెలిగిపోయింది. ఆ రోజు నుంచి అది మనసులోని దిగులును తుడిచేసి ఆనందంగా జీవించింది. ఎంత కష్టపడ్డా తమను ఎవరూ గుర్తించడం లేదని, విలువ ఇవ్వడం లేదని, గౌరవించడం లేదని బూడిద రంగు చేపల బాధపడటం అవసరం అది కాదు. ఎవరి విలువ వారిదే, ఎవరి ప్రత్యేకత వారిదే. ఒకరు గుర్తించనంత మాత్రాన ఒకరు గుర్తించనంత మాత్రాన నీ విలువ తగ్గదు. మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు, మరొకరితో పోల్చుకోకూడదు. సూది పని కత్తి చేయలేదు, కత్తి అవసరమైన చోట సూదిని వాడలేము. కాబట్టి ప్రసిద్ధ అమెరికన్ నటుడు జాక్ లార్డ్ ఇలా చెప్పాడు, మీ బలాలు మీ బలాబలాలు, మీ వ్యక్తిత్వం, ఆలోచన మొదలైనవి విధానం మీరు తప్పక మార్చుకోవాలి. అయితే కాబట్టి మీరు అందుకని మీ ఆలోచనలను, మీ పద్ధతులను మీకు మీరు చిన్నగా చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరంతా మీ నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. ఒకరు అనుకున్నారు, ఆడుకున్నారు, అంటున్నారు, మనల్ని చిన్నగా చూస్తున్నారనే భావం, భావన రెండు మనకి అవసరం లేదు. ఇది ఈనాటి మంచి విలువలతో కూడుకున్నటువంటి మాటను మీకు నేను అందించాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని, కమెంట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను.